రంగుపై అసలు రంగు బయటకు తీయ అంటూ పదమూడవ వారం నామినేషన్ వేరే లెవెల్లో జరిగింది బిగ్ బాస్ హౌస్లో. ఇక నామినేషన్ ప్రాసెస్ అంటేనే వైల్డ్ కార్డ్ వర్సెస్ ఓజీ అన్నట్లుగా మారిపోయింది. ఇప్పటికే ఓజీ క్లాన్స్లో చాలా తక్కువ మంది మిగిలిపోయారు. అదే పృథ్వీ, నిఖిల్తో పాటు విష్ణుప్రియ. ఇక మొత్తానికి అయితే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఓజీ క్లాన్ వైల్డ్ కార్డ్స్ అన్నట్లుగా మారిపోయారు. నాబిల్ గౌతముల మధ్యన రచ్చ అయితే వేరే లెవెల్లో జరిగింది. ఇక నువ్వు ఫేక్ అంటే నువ్వు ఫేక్, నీ ఒరిజినాలిటీ బయటకు తీ, ఓన్లీ నామినేషన్లో రచ్చ చేయడమే కాదంటూ నాబిల్ అలానే గౌతములు గట్టిగా ఫైట్ చేసుకుంటూ కనిపించేశారు. మరొక వైపు ఇక్కడ అవినాష్ వర్సెస్ పృథ్వీ. నువ్వు గ్రూప్ గేమ్ ఆడటం, నువ్వు వేరొకరు సపోర్ట్ తీసుకుని ఆడడానికి మించి పెద్దగా నీ ఆట ఏమీ లేదు, నీ చేతలేమి కనిపించట్లే అంటూ పృథ్వీ వర్సెస్ అవినాష్ అన్నట్లుగా అయితే ఫైట్ గట్టిగా జరుగుతూ కనిపించేసింది. అలానే ఇక్కడ విష్ణుప్రియ సైతం కూడా ఇక్కడ వైల్డ్ కార్డ్స్ అయితే పెద్ద ఫైట్ జరుగుతూ వచ్చేసింది. ఇక మొత్తానికి అయితే ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరిని వదిలిపెట్టుకోలేదు. నాబిల్ ఇక్కడ విష్ణుప్రియని అటాక్ చేశాడు. విష్ణుప్రియ అసలు నీ ఆట ఏమి కనిపించట్లేదు, ఓన్లీ పృథ్వీ చుట్టూ తిరగడమే తప్ప అంటూ నాబిల్ అయితే విష్ణుప్రియని నామినేట్ చేయడం జరిగింది. ఈసారి నామినేషన్ ప్రాసెస్ అయితే ఇలా కలర్ పోసి అయితే నామినేట్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి చూసేశారు కదా, ఇలా ఈ వారం అయితే గౌతమ్తో పాటు అందరూ కూడా హౌస్మేట్స్ నామినేట్ అవుతూ కనిపించేశారు.